హాయ్ అండి, welcome back to my channel Kanchanapavanvlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక please like, share, subscribe. So ఇది వచ్చేసి అయితే కనుక మా పొలం, మా ఊరు వచ్చానండి. మా ఊరు వచ్చాక మా అమ్మ వాళ్ళు మేము కలిపి అయితే కనుక మా చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు అయితే కనుక అసలు దారిలో చల్లటి గాలి అండి, పైరు గాలి ఎంత స్వచ్ఛంగా ఉందోనండి. ఏసీలు ఏం పనికొస్తాయండి. ఆకాశం కూడా చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. ఈ రోడ్డు మీద వెళ్తుంటే ఇక్కడ మాది వచ్చేసి పాత, ఇది వచ్చేసి మా ఊరి పాత వంతెనండి. పక్కనైతే కనుక స్టెప్స్ దిగి అయితే కనుక బట్టలు ఉతుక్కుంటారు. వినాయకుడి నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తారు. సో ఇదండి, ఇది వాగులాగా ఉంటుంది, కాలువ.
ఊరు కొత్త వంతెన అండి, కొత్తగా చేశారు. అది వచ్చేసి అయితే పాత వంతెన మీకు ముందు చూపించింది. సో దీని ముందైతే కనుక భీమంజలి గారు అని చెప్పేసి పెద్ద చెరువులు చేస్తారండి ఆయన. సో ఆయన అయితే కనుక పొలాలన్నీ తీసి తీసుకుని చెరువులు చేశారండి. ఆ చెరువులకైతే కనుక ముందు ఒక పెద్ద గేట్ పెట్టించి దానికి లోపలైతే కనుక ఫ్యాన్ సెట్స్ అని చెప్పేసి పెట్టించారు, అంటే రొయ్యలకి ఆక్సిజన్ అందడానికి. సో మనుషులు కూడా చాలామందే ఉన్నారు. ట్వంటీ ఎకరాలు అయితే ఉందండి ఇది. సో చేలగట్ల మధ్యలో పొలం చెరువులు అండి ఇవి. సో ఇటు నుంచి వచ్చేస్తే ఇటు స్ట్రైట్ వెళ్తే కనుక మా పొలం అయితే వస్తుందండి. సో మీకు అది కూడా చూపిస్తాను.
అయితే కనుక బోధి అనేది దాటాలండి. దాటడానికి అయితే తాటి చెట్టు ఉంటుంది కదా, తాటి చెట్టుని అయితే ఇక్కడ వేసేసారు వంతెనలాగా అనమాట, ఇక్కడ నుంచి వేరే గట్టుకు దాటడానికి. సో ఇది వచ్చేసామండి. గట్టు దగ్గర నుంచి వెళ్తే కనుక ఇంజిన్ ఉంటుంది ఫస్ట్. ఇంజిన్లో అయితే కనుక బోధిలో నుంచి వాటర్ వైపు పెట్టుకుంటాం మేము.
ఇంజిన్ అండి మాది. మొన్నటిదాకా అయితే డ్యామ్స్ ఏం వదలలేదు కాబట్టి నీళ్ళు ఏం లేవండి పొలాల్లో. ఇంజు కాలువలో ఏంచి ఇంజినాలు పెట్టుకుని అయితే కనుక నీళ్ళు తీసుకున్నాము. సో ఇక్కడ ఒక గట్టు ఉందండి, గట్టు దాటైతే కనుక అటువైపుకు వెళ్ళిపోదాము. సో ఇది వచ్చేసి మా తాతయ్య గారి పొలం అండి, అంటే మా నాన్న వాళ్ళ నాన్నగారిది ఇది. సో ఈ మడంతా మా తాతయ్య వాళ్ళదే. దీన్ని కూడా అయితే మొన్న మాతో పాటే అయితే కనుక వరినాటు అయితే వేసేసారు ఇది కూడా.
ఇక్కడైతే ముందు ఆకుమడి తీసుకొస్తారండి. వేరే వీళ్ళ దగ్గర నుంచి అయినా కట్టలు కనిపిస్తున్నాయి కానీ కట్టలు తీసుకొచ్చి అయితే కనుక వేస్తారు ముందు. ఎంతెంత పడిద్ది ఏంటని ముందే క్వాంటిటీ అంతా కనుక వాళ్ళకి తెలిసిపోతుంది చేను చూడగానే. సో ఇదైతే కనుక మనం మా పెదనాన్న వాళ్ళ చేను నుంచి తీసుకొచ్చామండి. ఒక సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ అయితే వచ్చారు పనిచేయడానికి. సో ఈ కట్టలన్నీ కనుక ముందు ఇలా వాటర్లో అయితే కనుక వేసేసుకుంటారు వాళ్ళు, ఎవరి అంటే ఎటు సైడు వాళ్ళకుంటే అలా వీలుగా అనమాట. సో ఇక్కడ ఆకుమడి వేసేసి అయితే కనుక లేడీస్ అండి వీళ్ళందరూ. సో వీళ్ళైతే కనుక ముందు వేసేసారు కదా, వేసినవి తీసుకుని ఒక్కొక్కటి తీసి అయితే కనుక లైన్లో పెట్టుకుంటూ వెళ్తారండి. మీరు చూడొచ్చు ఇక్కడ vari natlu ఎలా వేస్తారో అనేది. సో మొత్తం కట్టంతా విప్ప తీసేసి మొత్తం పేర్చుకునే వాళ్ళు ఒక్కొక్కటి తీసి అయితే గుచ్చుతారు. సో ఇదంతా వాళ్ళే గుచ్చుతారు. ఈ బిట్ అయితే మాది, ఆ పక్క బిట్ అయితే మా బాబాయ్ వాళ్ళది. సో చూడండి ఇక్కడ లైన్గా ఉంటాయి మనకి, ఎందుకంటే పంట పండేటప్పుడు కూడా మనకు అలాగే కనిపిస్తుంది కాబట్టి చాలా కష్టపడతారండి. ఎండలో వాన అని ఏం తేడా లేకుండా అయితే కనుక చేస్తారు. సో ఇదైతే కనుక మాదైతే కనుక అయిపోయిందండి ఇక్కడ. సో ఇదంతా మా చేనండి. ఇటు సైడ్ అయితే మా బాబాయ్ వాళ్ళదని చెప్పా కదా వాళ్ళది. సో ఇక్కడ సో ఇది అయిపోయింది. మా బాబాయ్ వాళ్ళు కూడా స్టార్ట్ చేసేసారు. అప్పుడే హాఫ్ అయితే అయిపోయిందండి. రైతులు అనేది చాలా కష్టపడితేనే మనకి నాలుగు గింజలు అనేది నోట్లోకి వెళ్తాయండి. సో ఎప్పుడైతే కనుక రైతులను చిన్న చూపు చూడొద్దు, వీళ్ళు ఇంత కష్టపడితే కానీ మనకు రావండి. సో చేలో ఆకుమ అనేది అయితే కనుక ఇలా వేస్తారండి. ఇదంతా వేసేసాక అయితే కనుక మీకు ఎలా ఉందో కూడా నేను వీడియోలో చూపిస్తాను. చాలా కష్టపడతారండి ఆకుమడి వేయడానికి అయితే. తర్వాత అయితే కనుక దీనిలో మందు కొడతారు, ఎదజల్లుతారు. ఏంటి ఇంకా పురుగు పుట్ర ఏం పట్టకుండా ఉండడానికి అవి కూడా మీకు వీడియోలో చూపిస్తానండి. ముందు పంట చేతికి వచ్చేంత వరకు ఎలా కష్టపడతారు అనేది.
సో ఇదిగోనండి, ఇదే మా పొలం.
సో ఫైనల్ లుక్
నాట్లేసాక అయితే కనుక ఇలా ఉంది. సో మీకు గట్టెక్కైతే చూపిస్తాను. ఇదిగోండి, ఈ సగం బిట్ అయితే మాదండి, ఆ సగం బిట్ అయితే అటువైపు మా బాబాయ్ వాళ్ళది. సో ఇదంతా మాదే. అటువైపు అయితే కనుక ట్రాక్టర్ దున్నుతుంది. సో ఇటువరకు అయితే ఇక్కడ ఆ చెట్ల దగ్గర అయితే కనుక మాకు చేమచందకాయ చెట్లని ఇవన్నీ చెట్లు ఉండేయండి, కొట్టేసినట్టున్నారు మా నాన్న మా డాడీ వాళ్ళు. సో ఇటు వచ్చేసి అయితే కనుక ఇక్కడ నేరేడు చెట్టు, ఇదిగో చిన్న సేమసంద అయితే చెట్టు అయితే ఉంది ఇక్కడ. ఇలా అయితే కనుక వేస్తారు లైన్లో అయితే కనుక vari natlu అనేది. సో దీనికైతే కనుక వాటర్ కావాలి. ఈ వాటర్ అనేది మనకి ఇదిగోండి ఇలా వస్తాయి. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ బోధ అయితే కట్టేశారు మా తాతయ్య గారి పొలంలో. అక్కడైతే కనుక చిన్న ఇంజిన్ పెట్టారు మా నాన్న వాళ్ళు. అక్కడి నుంచే ఇదిగోండి ఇంజిను. సో అక్కడి నుంచి అయితే కనుక వాటర్ తీసుకునేది. సో ఈ పొలంలో అయితే వదిలితే ఇక్కడి నుంచి అయితే కనుక మాకు వాటర్ అనేది మా పొలంలోకి అండ్ మా బాబాయ్ వాళ్ళ పొలంలోకి అయితే వస్తాయి. సో ఈ గట్టు మనకు కొంచెం ఓపెన్ చేస్తే ఈ బోధులో అలా వాటర్ అనేది వెళ్ళిపోయి అక్కడ లీక్ అవుతాయండి. సో ప్రజెంట్ అయితే వాటర్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇదైతే క్లోజ్ చేసేసారు. ఎక్కువైతే కనుక మళ్ళా చెట్లు కూడా వాలిపోతాయి అని.
వీడియో నచ్చినట్లయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, మీరు కూడా vari natlu వేసారా వేయలేదు అనేది. So bye friends.